Hello అండి, welcome back to Joie Designers. మన దగ్గర అయితే fancy saris కలెక్షన్ అయితే ఉందన్నమాట. మనం గుంటూరులో సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేయబోతున్నాం అనమాట, కొరటిపాడులో. సో దానికోసం యాక్చువల్లీ ఇది ఆఫ్లైన్ వరకే అనుకున్నాను, బట్ ఆన్లైన్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా fancy saris అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్వి జస్ట్ థౌజండ్ రూపీస్కే నేను సేల్లో అయితే పెట్టేస్తాను అనమాట. సింగిల్ సెట్ ఉంది, నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఈ రోజ్ పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. మంచి క్లాసీ లుక్తో ఇట్లా పర్ల్ లేస్తో అయితే వచ్చేస్తుంది అనమాట. లుక్ అయితే చాలా బాగుందండి, సాఫ్ట్ ఫీల్ ఉంది, ప్యూర్ జార్జెట్, దానిపైన ఇట్లా నీట్గా డీసెంట్ వర్క్ ఉందన్నమాట, సెల్ఫ్ వర్క్. అండ్ ఇంకొక కలర్ కాంబినేషన్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మంచి parrot green colour combination. And next colour combination వచ్చేసి లావెండర్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి ఈ జార్జెట్ సీక్వెన్స్ వర్క్లో ఓన్లీ త్రీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ప్రజెంట్ నేను వేర్ చేసుకున్న pink saree and green saree, lavender saree, ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసేసేయండి. అండ్ ఇంకొకటి సాఫ్ట్ జార్జెట్ టిష్యూ టైప్లో అనమాట. ఇది కొత్త ఫ్యాబ్రిక్, ఫీల్ అయితే చాలా బాగుందన్నమాట. లైట్ వెయిట్గా మనకి మంచిగా కట్ వర్క్తో చాలా మంచిగా వచ్చింది. ఇవి కూడా జస్ట్ థౌజండ్ రూపీస్ అనమాట. డిజిటల్ ప్రింట్ అండి, లుక్ చూడండి చాలా బాగుంది అసలు. నాకైతే పర్సనల్లీ చాలా బాగా నచ్చింది అనమాట. డిజిటల్ ప్రింట్తో వచ్చేసింది. సారీ మొత్తం కూడా ఎట్లా వస్తుంది ఏంటి అన్నది అయితే మీకు ఇప్పుడు చూపించేస్తా. ఓవరాల్ సారీ వచ్చేసి ఇలా డిజిటల్ ప్రింట్తో అయితే వచ్చేస్తుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్తో. లుక్ కూడా చాలా బాగుంటుందండి. ఇది lavender colour saree with digital print అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి స్మాల్ ఫ్లవర్స్తో బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. లుక్ ఎట్లా ఉంటుంది అన్నది ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి లుక్ అనమాట, చాలా బాగుంటుంది. మంచిగా డిజిటల్ ప్రింట్, లైట్ వెయిట్, మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ శారీస్ అనమాట. ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ శారీస్ మన బ్రాంచ్ ఓపెనింగ్ సందర్భంగా మనం జస్ట్ థౌజండ్ రూపీస్కే సేల్ చేస్తున్నాము. సో నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేసేయండి. కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను. ఎల్లో కలర్ అండి, అసలు ఎంత బాగుందంటే మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంది. మీకు ఆ ఫ్లవర్స్ చూడండి, డిజిటల్ లుక్ అనమాట, డిజిటల్ ప్రింటెడ్, చాలా బాగున్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ది. మీకు లైవ్లో చూస్తే మాత్రం వెంటనే తీసుకుంటారు, అంత బాగున్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కా కాంబినేషన్.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్ కాంబి సారీ ఇదేమంటారు ఎల్లో, మెంతి ఎల్లో, మెంతి ఎల్లో కాంబినేషన్ అనమాట, విత్ డిజిటల్ ప్రింట్. సారీ మొత్తం ఎలా వచ్చింది అన్నది మీకు ఫస్ట్ సారీలో చూపించా కదా. స్మాల్ ఫ్లోరల్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఇట్లా ప్రతిదానికి. స్మాల్ ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చేసి ఆల్ ఓవర్ సారీ మొత్తం కూడా ఇట్లా లేస్ కింద లేస్ వర్క్తో చాలా బాగుంది. మంచి పింక్ కలర్ ఇది. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి లావెండర్ బ్లూ కలర్ అండి. బ్లూ కలరు చాలా సాఫ్ట్ ఉందండి. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ ఉంది, లుక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి మంచిగా ప్యారెట్ ప్యారెట్ గ్రీన్ టైప్ అనమాట. Parrot green colour with digital printed. అసలు ఈ కలర్ అయితే చాలా రేర్ అండి, చాలా అంటే చాలా రేర్గా వస్తుంది కలరు. ఇది కూడా చాలా బాగుంది చూడండి డిజిటల్ ప్రింట్తో. అండ్ మెంతి ఎల్లో టైప్ ఇది. ఇది వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్. చాలా సాఫ్ట్ ఉన్నాయి ఇవన్నీ. ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్వి ఓన్లీ నేను స్టోర్ ఓపెనింగ్ సందర్భంగా థౌజండ్ రూపీస్కి మాత్రమే సేల్ చేస్తున్నాను అనమాట. అంటే స్టోర్లో ఒక్కటే ఆఫర్ పెట్టాలి అనుకున్నాను, బట్ ఆన్లైన్ వాళ్ళకి కూడా, ఎందుకంటే మనకి ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ సేల్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆన్లైన్ వాళ్ళకి కూడా ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. చాలా మెంబర్స్ మనల్ని fancy శారీస్ తీసుకురండి అని అడిగారు, వాళ్ళ కోసం ఈ స్టాక్ అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇట్లాంటి కలెక్షన్ కావాలి అంటే మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి. Thank you, bye.